హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి సర్పంచ్ ఎలక్షన్లు, మీరు ఇంటింటికి ఇంటింటికి తిరిగి మీరు ఏదైనా సమస్య ఉంటే చెప్పండి, ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, ఏది కావాలా అది కావాలా, తొక్క తోలు తోటకూర కట్ట అందితే జుట్టు అందకపోతే కాలబేరం అన్నట్టు ఇప్పుడు కాలబేరానికి వస్తారు. మన ఎలక్షన్ అయిపోయిన తర్వాత మన జుట్టు పట్టుకుంటారు. అందుకే దయచేసి వాళ్ళు ఇచ్చే ముష్టికి క్వార్టర్ ప్యాకెట్ కానీ, వాళ్ళు ఇచ్చే బొంగుల ప్యాకెట్ కానీ, వాళ్ళు ఇచ్చే 1000 2000 కానీ ఆశపడి మనం ఓటేసామనుకోండి, అక్కడ నష్టపోయేది మనమే. ఎందుకంటే ప్రతి ఒక్క సమస్య అనేది ఏదైనా సరే మనం డెవలప్ అవ్వాలంటే అది మంచి రాజకీయ నాయకుడిని ఎన్నుకోవాలి. అలాంటిది మరి వీళ్ళు ఇంత పోటాపోటీగా నిలబడి ఇంత ఇదిగా ప్రచారం చేస్తారే, మరి ఏదన్నా ఐఏఎస్ ఐపీఎస్కి ప్రిపేర్ అవుతారా? కాదు కదా. అక్కడ ఎలాంటి లాభం ఉండదు. సిన్సియర్గా ఉండాలి కదా. ఇందులో లాభం వస్తుంది కాబట్టి ఇంత ఎగబడి ఎగబడి కొన్ని కోట్లు ఖర్చు పెట్టైనా కూడా వాళ్ళు ఎలక్షన్లో నిలబడడానికి ట్రై చేస్తారు. అందుకే ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఓటు అనేది మన హక్కు, అది మన బాధ్యత, అది మన ఆత్మగౌరవం. అలాంటిది మనం అమ్ముకున్నాం అనుకోండి, మన ఆత్మగౌరవాన్ని అమ్ముకున్నట్టే ఉంది. అందుకే దయచేసి ఎవ్వరు కూడా ఆత్మగౌరవాన్ని కోల్పోవద్దు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ యొక్క సపోర్ట్. Thank you.